తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగం తీవ్ర ఆందోళన కలిగించిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. శ్రీవారి భక్త కోటిని, యావత్ హిందువుల మనోభావాలను తీవ్రంగా కలిచివేస్తోందంటూ AP CM Chandrababu నాయుడికి బహిరంగ లేఖ రాశారు. హిందూ ధర్మంపై దాడికి భారీ కుట్ర జరిగినట్లుగానే భావిస్తున్నామన్న బండి సంజయ్, అన్య మతస్థులకు TTD పగ్గాలు, ఉద్యోగాల అవకాశం కల్పించడం వల్లే ఈ దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. లడ్డూ ప్రసాదాలపై ప్రజల్లో నెలకొన్న అనుమానాలను నివృత్తి చేయాల్సిన అవసరముందన్న సంజయ్, సీబీఐతో విచారణ జరిపిస్తేనే వాస్తవాలు నిగ్గుతేలే అవకాశముందని అభిప్రాయపడ్డారు. అన్య మతస్థులకు టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వకుండా కఠిన చట్టాలు తీసుకురావాలని చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. తిరుమల లడ్డూలో కల్తీ విషయాన్ని తీవ్రంగా పరిగణించాలని బీజేపీ సీనియర్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలకి మరి లింక్ అయినటువంటి ఇష్యూ కాబట్టి చాలా తీవ్రంగా పరిశీలించి దానికి అదే నిజమైతే టెస్ట్ రిపోర్ట్లు సోషల్ మీడియాలో ఈ సెక్షన్ ఆఫ్ the press అన్ని ప్రెస్సుల్లో వస్తున్నటువంటిది నిజమైతే సమగ్రంగా దర్యాప్తు సిబిఐ లాంటి సంస్థతో దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలతో కూడుకున్నది. ఈ పొలిటికల్ పార్టీస్ ఒకళ్ళ మీద ఒకళ్ళు బ్లేమ్ గేమ్కి ఇట్లాంటి వాటికి ఎక్కడా కూడా తావు లేకుండా ఎవరి కారణమైనా ఏ ఏజెన్సీస్ కారణమైనా ఇది తీవ్రంగా పరిగణించాలి.